హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని అనుకుంటున్నాను నేను. ఈ వీడియో వచ్చేసేసి క్లాసికల్ మేకప్ అండి. ఒక టూ డేస్ బ్యాక్ చేసాము. వీడియో పెట్టడం మాత్రం చాలా లేట్ అయిందండి. సో ఏంటంటే ఇద్దరు పిల్లలు, ఒకటి kuchipudi, ఒక మేకప్, ఒకటేమో bharathanatyam అనమాట. రెండు మేకప్స్ ఇవి. లోపల నేను పాపకి మ్యా హెయిర్ స్టైల్ను డ్రెస్సింగ్ అంతా చేస్తున్నాను అనమాట. పారాణి అవన్నీ పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి. వాళ్ళకి తొందరగా అవ్వాలని చెప్పారు. ఇదంతా అయ్యేటప్పుడు ఒక వన్ అవర్ పట్టిందండి మాకు. వన్ అవర్లో ఇదంతా మేకప్ హెయిర్ స్టైల్ అంతా ఇద్దరు పిల్లలకి అయిపోయింది. మీకు లాస్ట్లో ఫొటోస్ అవి అప్లోడ్ చేస్తున్నాను, పెడతాను చూడండి ఒకసారి. నాకైతే ఇలాగా మాట్లాడడం కొంచెం తడబాటుగా వస్తుంది కదా, అంటే కొంచెం భయం అండి, దానివల్ల ఇలా వస్తుందన్నమాట. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలనే భయం అనమాట. సో మా షాప్ వచ్చేసి చందానగర్లో ఉంది కదండి. చందానగర్ గంగారం హనుమాన్ టెంపుల్ ఆపోజిట్ గల్లీలో ఉంటుందండి. ఇండియన్ బజార్ బ్యాక్ సైడ్ ఉంటుంది. మా నంబర్స్ వచ్చేసి nine triple six five eight two zero five one, nine four nine zero double six double nine three zero అండి. ఈ నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వచ్చు మీకు మేకప్ కానీ ఇంకా ఏమైనా డ్రెస్సులు కానీ కావాలి అనుకున్న వాళ్ళు. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మీరు మా వీడియోస్ని వాచ్ చేస్తున్నారు, చాలా హ్యాపీగానే ఉంది. కాకపోతే మీ వాచ్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి చిన్న కామెంట్ ద్వారా చెప్పారనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అంటే మేము చేసే మేకప్స్ మీకు ఎలా ఉన్నాయి, ఏంటి, నచ్చుతున్నాయా లేదా అనేది కామెంట్ ద్వారా తెలపండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. లేదు ఇంకేదైనా మార్చుకోవాలన్నా కూడా ప్రాబ్లం లేదండి, అది కూడా చెప్పచ్చు మీరు. ఎందుకంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే మన వీడియోస్ని ఇలా వాచ్ చేస్తున్నారు వీళ్ళు, ఇక్కడి నుంచి ఇక్కడికి బాగుంది, ఇది బాగాలేదండి, మీది ఇలా మార్చుకోండి, లేకపోతే ఇలా చెయ్యండి ఇంకా బాగా వస్తుందని చెప్పినా కూడా ప్రాబ్లం లేదండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట. ఎందుకంటే మీరు పెట్టే ఆ కామెంట్స్ ద్వారా కానీ, లేకపోతే మీరు వీడియోస్ చూస్తున్న వాచ్ టైమింగ్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా సరే మాకు కొంచెం హ్యాపీ అనమాట. మనం చేస్తున్న దానికి సో వీళ్ళందరూ ఇలా రియాక్ట్ అయ్యి చాలా బాగా చెప్తున్నారని అనుకుంటాను అనమాట. చాలా thanks అండి మా వీడియోస్ని వాచ్ చేస్తున్నందుకు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా అంటే పిల్లల కోసం అయితే మా దగ్గర ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయండి. ప్రతి ఒక్క కాస్ట్యూమ్ కూడా ఫ్యాన్సీ కాస్ట్యూమ్స్ అన్నీ కూడా ఉంటాయండి. మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా డైరెక్ట్ షాప్కి వచ్చినా ప్రాబ్లం లేదండి. మీకు ఏదైనా కూడా ఏదైనా ఇంకా వెరైటీగా ఇంకేదైనా చేయాలన్నా కూడా ఒక వన్ వీక్ బిఫోర్ ఆర్డర్ ఇస్తే అన్నీ చేసి పెడతామండి. అది కూడా ప్రాబ్లం లేదు. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయండి. మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ని కూడా తెలపండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను.
Any time any kind of makeups అయినా సరే, మీకంటే ఎనీ డ్యాన్స్ మేకప్స్ అయినా సరే, కూచిపూడి, భరతనాట్యం, ఒడిస్సీ, ఫోకు ఇలాగ ఏ టైప్ ఆఫ్ డ్యాన్స్కైనా సరే మేకప్స్ చేస్తామండి. అన్నీను అన్ని మేకప్స్ అవైలబుల్ అండి. బ్రైడల్ మేకప్స్ కూడా చేస్తాము. సో అవి కూడా ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు ఈ నెంబర్స్కి. త్వరలో నాది కూడా ఓపెన్ అవుతుందండి. బ్రైడల్ కాంటా బ్రైడల్ మేకప్స్ కూడా చేస్తాము. దానికి సంబంధించినటువంటి మేకప్ కానీ, డ్రెస్సింగ్ కానీ, హెయిర్ స్టైల్స్ కానీ అవి కూడా చేస్తామన్నమాట. So thank you so much అండి. చివర్లో అయితే ఇద్దరు పిల్లలు ఇక ఇలాగా మేకప్ అంతా అయిపోయాక ఇలా ఉందండి. సో నా వాయిస్ అయితే చాలా తడబడుతుంది, అంటే టెన్షన్ టెన్షన్గా ఉందన్నమాట. అంటే మాట్లాడడం అయితే ఫస్ట్ టైం కొంచెం ఇప్పుడిప్పుడే మొదలుపెట్టాను కదండి. సో దానివల్ల ఇదంతా అవుతుంది. సో ఎవరు కూడా కొంచెం నన్ను డిసప్పాయింట్ చేయొద్దే, అంటే ఏంటి ఇలా మాట్లాడుతుంది ఈ అమ్మాయి అని అనుకోవద్దు. Thank you so much అండి. బాయ్ అందరికీ. Thank you, thank you so much.